శ్రీ గురుభ్యో నమః. సద్గురుమూర్తి కరుణాకటాక్షము వలన ఈవేళ మనం సుజ్ఞాన దీపమను గురు గీతలు రెండవ అధ్యాయము నుండి ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుంటూ ఉన్నాం. భగవన్ సర్వధర్మజ్ఞ వ్రతానాం వ్రతనాయకం బ్రూహి మే కృపయా శంభో గురుమాహాత్మ్యముత్తమం. పరమేశ్వర, దేవాదిదేవ, మీరు మిక్కిలి దయతో సమస్త వ్రతములలో మేలైనదియు శ్రేష్టమునగు గురు మహాత్మ్యమును నాకు చెప్పుము అని అడుగుతూ ఉంది పార్వతీమాత పరమేశ్వరుని. దయ అందరికీ ఉంటుంది, దయ లేకుండా ఉండదు. మిక్కిలి దయ కలగాలి. అందరికీ కూడా భక్తి ఉంటుంది, అనన్య భక్తి కలగాలి. అందరికీ శ్రద్ధ ఉంటుంది, సాత్విక శ్రద్ధ, మిక్కిలి శ్రద్ధ కలిగి ఉండాలి. ఈ విధంగా పార్వతీమాత మీరు అందరిపైన దయ చూపించేటువంటి మహనీయులే దేవాది దేవ, కానీ నాపై మిక్కిలి దయ చూపి దయతో ఈ యొక్క మానవాళిలో చేస్తున్నటువంటి వ్రత క్రతువు జపములు తపములు ఇవన్నీ ఎన్నో ఉన్నవి. దీనిలో మేలైనది, శ్రేష్టమైనది, సులభముగా తరించతగినది ఈ మానవ మాయా మోహములు విడువడుటకు సునాయాసమైనటువంటిది ఏమిటి? ఆ మర్మాన్ని తెలియచేయండి ప్రభు అని అడుగుతూ ఉన్నది పార్వతీమాత పరమేశ్వర్. మరి చూడాలి మనం సత్యాన్ని. మాయామోహితులు కాకుండా అహంకార రహితులైనటువంటి వాళ్ళకి సత్యం బాగా గోచరింపబడుతుంది, అనుమానము లేదు. కేవలము మానవులను ఉద్ధరించుట కొరకై పార్వతీమాత ఈ విధంగా అడిగి ఈశ్వరుని ద్వారా మనకు సత్యవాక్కులను అందించారు. మరి మనము కూడా ఈరోజు ఏం చేయాలి? గురుమూర్తి ద్వారా మనం సత్య అన్వేషణ చేసి గురుమూర్తి ద్వారా సత్యాన్ని కనుగొని ఆ సత్యాన్ని తాను అనుభవించి ఆ అనుభవించినటువంటి గురుమూర్తి చెప్పినటువంటి సత్యాలని తూచ తప్పక పాటించి మన పక్క వాళ్ళకి కూడా తెలియచేయవలసిన ధర్మం మనకు ఉన్నదంటారా లేదా? ఆ సత్యాన్ని విస్మరించి కేవలము తుక్షమైనటువంటి ఆనందముల కోసం శబ్ద స్పర్శ రూపరసగంధములో లోకు లోనై లేని ప్రపంచంలో గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకొని అవస్థపడనవసరమా? లేదు. ఈ సత్యమే మనము తెలుసుకోవలసినది. గురుమూర్తి కరుణ కటాక్షము వలన నిజము కనుగొని కనుగొనినటువంటి నిజయాన్ని కనుగొన్నవట్టి కనుగొన్నటువంటి సత్యాన్ని అజ్ఞానములో నిజము తెలియబడక దేవుణ్ణి తెలుసుకోవాలి, నేనెవరో తెలుసుకోవాలి అనే అపేక్ష కలిగినటువంటి వారికి మనము కూడా తెలియచేయవలసిన ధర్మం ఉన్నది. గురుగీతలు చదివేసి గమ్మోని అయిపోవడం కాదు. చదివిన చదువును సార్థకత చేసుకోవాలి, అనుభవంలోకి తీసుకోవాలి, ఆచరణ యోగ్యమై ఉండాలి. ఆ ఆచరణ యోగ్యమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి సత్యాన్ని గురువాక్కుగా ఇతరులకు కూడా తెలియచేయవలసిన ధర్మం ఉన్నది. ఇదే మనం తెలుసుకోవలసిన నేటి తర సత్యం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.